కాస్త విశ్లేషణ అనేది మీకు వివరించి చెప్తాను. మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉండి ఉంటారు. అప్పట్లో అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు అందరైతే ప్రజా పాలన పేరిట దరఖాస్తులు అయితే ఇవ్వడం అంటూ జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా రెండు సంవత్సరాల కాలం వచ్చేదాకా కూడా ఈ వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కొత్త పెన్షన్ల విషయంలో కాంగ్రెస్ ఎంతవరకు మంజూరు చెయ్యగలదు, అసలు మంజూరు చేయగలుగుతుందా ఆ ఆలోచన చూసుకుంటే మనము ప్రస్తుతము మీకు ఒక విషయం చెప్పాలి. మన తెలంగాణ రాష్ట్రంలో హై హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ జి శ్రీదేవి గారు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో పదవీ విరమణ అనేది చేయడం అంటూ జరిగింది. అయితే అప్పటి నుంచి ఆమెకు పెన్షన్ రావాల్సి ఉన్నా కూడా ఆ పెన్షన్ అనేది ఇవ్వకుండా కాంగ్రెస్ గవర్నమెంటు పట్టించుకోకుండా ఉన్నది. అయితే జస్టిస్ జి శ్రీదేవి గారు హైకోర్టును హైకోర్టు జడ్జ్ మన జడ్జి అయినటువంటి వాళ్ళకే ఇంత తిప్పలుంటే సాధారణ వ్యక్తికి ఎంత తిప్పలు ఉండాలనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిందే కదా. ఆమె హైకోర్టును ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేయగా అప్పుడు హైకోర్టు వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్కు, తెలంగాణ సర్కార్కు మొట్టికాయలేస్తూ, మీరు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎందుకు పెన్షను అందించలేకపోయారు అని బకాయిలు ఇతర ప్రయోజనాలతో సహా వడ్డీలతో సహా లెక్క కట్టి అప్పజెప్పండి అంటూ తీర్పునివ్వడం అంటూ జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్కు. అలాంటి ఒక జడ్జికే ఆ విధంగా పెన్షన్ అందించలేకపోయింది. మరి సాధారణమైన మనలాంటి వారికి ఎంత మేరకు కొత్త పెన్షన్లు అందిస్తుంది అనేది మనము చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకోసమే మీ అందరికీ ఒక విషయం చెప్తున్నానండి. యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారికి కొత్తగానైతే పెన్షన్ అందించాల్సి ఉంటుంది. ఈ జనవరి ఫస్ట్ నుంచి వెళ్ళి యాభై ఏడు సంవత్సరాలు ఎవరు నిండి ఉన్నా కానీ వాళ్ళను ఈ కొత్త పెన్షన్లు చేర్చాల్సి అవసరం ఉంటుంది కదా. అందుకే మీరు అందరూ ఆధార్ కార్డులో తప్పులున్నా అలాంటి వారి ఇప్పుడు బర్త్ సర్టిఫికెట్లు ఖచ్చితంగా మీరు దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుందండి. యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారికి ఈ అవకాశం అనేది ఉన్నది కాబట్టి పెన్షను రావాలంటే వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు అలాగే వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ యాభై ఏడు సంవత్సరాలు నిండినట్టుగా మీరు చూపించాల్సి ఉంటుంది. కొత్త పెన్షన్ మంజూరు కోసం అయితే వస్తారు కదా. అలాగే వితంతువులు సైతము వాళ్ళ భర్త మరణించిన సర్టిఫికెట్లను కూడా వాళ్ళ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుంది వితంతు పెన్షన్ రావడానికి. అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే పెళ్ళయ్యో భార్య భర్తలు కలిసి ఉండలేక విడిపోయిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళను హైకోర్టు మన కోర్టు ద్వారా విడాకుల పత్రం తీసుకొని ఉన్నవారు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఆ విడాకుల పత్రానికి సంబంధించిన పత్రాలను ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుంది. అలా అయితేనే ఈ పెన్షన్ అనేది వీళ్ళకు అందించడం అంటూ జరుగుతుంది. మిగతా ఏది ఉన్నా కానీ ఎటువంటి పత్రాలైనా కానీ మీరు సరిచూసుకొని, ఎందుకంటే ఈ టైము మళ్ళీ రాదు, రాకపోవచ్చు కూడా. ఇప్పటికే చాలా లేట్ అయింది. పెన్షన్ల గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి కొత్త పెన్షన్లు ఇగ వస్తున్నాయా అగ వస్తున్నాయంటూ రెండు సంవత్సరాల కాలం అయితే వెయిట్ చేశారు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మాకు పెన్షన్ రాలేదు, ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనన్నా పెన్షన్ వస్తుందేమో అని కాంగ్రెస్ గవర్నమెంట్కు ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించడం అంటూ జరిగింది. ఆ అవకాశం అయితే ఇప్పుడు ప్రస్తుతము ఈ ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ల మంజూరు అలాగే పెన్షన్ల పెంపు జరగబోతున్నది అనేది మనకు గవర్నమెంటు ఇప్పటికే చెప్పింది కదా. అయితే మీ అందరికీ కూడా ఒక విషయము ఏంటంటే, మన పక్క రాష్ట్రాన్ని చూసుకుంటే అక్కడ పెన్షన్ యథాతథంగా వాళ్ళు చెప్పిన విధంగానే పెన్షన్ అనేది పెంచి ఇవ్వడం అంటూ జరిగింది. కానీ మన రాష్ట్రానికి వచ్చేసరికి ఇప్పటి వరకు ఆ పెన్షన్ల పెంపు జరగలేదనేది వాస్తవంగా జరగలేదు. రెండు సంవత్సరాల కాలం పూర్తయింది. అయినా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎవడో ఏమో చేస్తాడు, ఇప్పటికీ కూడా ఆ పెన్షన్ల పెంపు విషయంలో రెండు వేల పదహారు నాలుగు వేల రూపాయలకు పెంచి ఇవ్వాలి కదా. ఏదో వర్క్ జరుగుతుంది. నాలుగు వేల రూపాయలకు, అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల నుంచి వెళ్ళి ఆరు వేల రూపాయలకు పెంచి ఇవ్వాల్సి ఉన్నది. దాని మీద కూడా కుర్రీలు పెడుతూ ఒకసారి సాధ్యం కాదంటూనే మళ్ళీ మెలికబెట్టింది ఈ పెన్షన్ల పెంపు విషయంలో కూడా.
అది ఎంత మాత్రము ఎవరు ఒప్పుకోకూడదు. అసలు మనము చూసుకుంటే ఆ పెన్షన్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే వచ్చిన నెల నుంచెల్లే రెండు వేల రూపాయల పెంపుతోటి మనం అందుకోవాల్సి ఉండే. అది ఇరవై నాలుగు నెలల కాలం అనేది గడిచిపోయింది. ఇరవై నాలుగు నెలల పెన్షన్ ఎంత అవుతుందంటే ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున పెన్షన్ వేసుకున్న నలభై ఎనిమిది వేల రూపాయలను మీ పెన్షన్దారులందరూ కోల్పోయారు అనేది వాస్తవంగా మనము అనుకోవచ్చు. వాస్తవంగా ఒక్కో నెలకు రెండు వేల చొప్పున ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల పెన్షన్ అనేది ఎగబెట్టి రెండు సంవత్సరాల కాలం గడిచిన తర్వాత మేము పెన్షన్లను పెంచుతామంటూనే ఒకసారి సాధ్యం కాదు, అనుకున్నంత మేర సాధ్యం కాకపోయినా ఐదు వందల రూపాయలు ఇస్తాం, ఏం బిచ్చమేస్తున్నారా? లేకుంటే మీరు ఆటకొయ్యల తయా తనానికి విలాసవంతమైన జీవితాలకు హెలికాప్టర్లతోటి తిరుక్కుంటా, విమానాలలో తిరుక్కుంటా తెలంగాణ సొమ్మును ఖర్చు చేసుకుంటా మీరు విలాసవంతమైన జీవితాలు గడపవచ్చు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి ఒక నిరుపేదకు పెన్షన్ అందుకోవడంలో ఎందుకింత వాళ్ళు ఆలోచించుకోవాలనేది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు నేస్తున్న ప్రశ్న. ఒక సాధారణ కుటుంబంలో పెన్షన్ రాకుండా ఇన్ని రోజులు ఆపి రెండు సంవత్సరాలు గడిపి ఏదైతే వచ్చిన నెల నుంచి వెళ్ళి రెండు వేల రూపాయలు పెంచిస్తామన్నా మీరే నలభై ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్కరికి ఎగ్గొట్టి రెండు సంవత్సరాల కాలం తర్వాత కూడా మీరు మళ్ళీ రెండు వేల రూపాయలు కల్పిస్తామని చెప్పకుండా దానిలో కూడా మళ్ళీ ఈ విధంగా తరుగులు తీసుకుంటా మేము ఐదు వందలు వీలైతే ఐదు వందలు పెంచుతాము, వెయ్యి రూపాయలు వీలైతే వెయ్యి రూపాయలు పెంచుతామంటూ ప్రజలను ఎంత మేరకు మీరు మోసం చేయడానికి రెడీలా ఉన్నారనేది తెలంగాణ ప్రశ్న. ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాలు చూసుకున్నా, సిటీలలో చూసుకున్నా ఈ కుట్రపూరితమైన రాజకీయాలు కాంగ్రెస్ చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తలేదా? అలాంటప్పుడు మనము రాబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నదో అది జెడ్పీటీసీ ఎన్నికలైనా కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, లేకుంటే సిటీలలో జరగవలసినటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ మీరు కాంగ్రెస్కు ఓటేస్తారా అనేదానికి మీరు ఒకసారి జరిగిన రెండు సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో చూసుకొని ఓటు వేయండి. ఓకే.